సమాధానము, దీనత్వము మరియు పరిశుద్ధత ఉన్న ఇంటిలోనే దేవుడు నివసించును. నిర్గమకాండము ఇరవై ఐదో అధ్యాయము ఎనిమిదో వచనములో దేవుడు మనుషునితో నివసించుట తన చిత్తమని బయలుపరిచి ఉన్నాడు. నేను వారిలో నివసించున్నట్లు వారు నాకు పరిశుద్ధ స్థలమును నిర్మింపవలెను. దేవుని అగ్ని నిలిచి ఉన్న ప్రత్యక్ష గుడారము గురించి చెప్పబడింది. ఆ దేవుని మహిమ ఇశ్రాయేలీయులను ప్రపంచంలోని వేరే వారి కంటే ప్రత్యేకముగా ఉండునట్లు చేసింది. ప్రత్యక్ష గుడారము యొక్క కొలతలన్నీ ఇవ్వబడినవి కనుక నిర్గమకాండంలో ఉన్నట్లు దానిని చేయుట సులభము. మనము అలాంటి ప్రత్యక్ష గుడారమునే చేయవచ్చునేమో కానీ దేవుని మహిమ దానిలో నిలిచియుండునట్లు చేయలేము. దేవుని మహిమ నిలిచియుండుటయే అతి పరిశుద్ధ స్థలములోని అతి ప్రాముఖ్యమైన విషయము. ఇది ఆయన తన ప్రజలలో ఉండుటను చూపిస్తున్నది. ప్రభు అయిన యేసు నివసించుటకు ఎంతో అనుకూలమైనదిగా క్రైస్తవ గృహము ఉండాలి. అనగా ఆయన ఆ ఇంటిలో చూసే వాటన్నిటి విషయంలో కూడా సంతోషించాలి. అనగా మనము చదివే పుస్తకముల విషయంలో, భార్యాభర్తల మధ్య జరిగే సంభాషణ విషయంలోనూ, మనము మాట్లాడే విషయంలోనూ, టీవీలో చూసే కార్యక్రమము మొదలగునవి. మొదటిగా దేవుడు ఎక్కడ నివసిస్తారు? మొదటిగా ఏ ఇంటిలో సమాధానము ఉంటుందో అక్కడ నివసిస్తారు. లూకా సువార్త పదో అధ్యాయము ఐదు నుంచి ఏడు వచనములలో ప్రభు అయిన యేసు తన శిష్యులను పంపేటప్పుడు అటువంటి ఇంటి కొరకు వెదకమని ఆయన చెప్పారు. మరియు అటువంటి ఇంటిని వారు కనుగొన్నప్పుడు వారు అక్కడనే బస చేయాలి కానీ వేరే ఇంటి కొరకు చూడకూడదు. ఆయన ఎందుకు ఆ విధముగా చెప్పారు? ఎందుకంటే అటువంటి ఇండ్లను వారు ఎక్కువగా కనుగొనలేరని ఆయనకు తెలుసును. పోరాటము లేని ఇంటిలోనే దేవుడు నివసిస్తాడు. భార్యాభర్తలు ఇద్దరు ఏ విషయంలో పోట్లాడెదరు? ఏదైనా భూ సంబంధమైన వస్తువుల విషయంలోనే కదా. ఈ లోకంలో కొన్ని పొరపాట్లు జరుగుతుంటాయి. ఏదైనా తప్పు జరిగినప్పుడు పాపమొక్కటే ముఖ్యమైన విషయమని గుర్తుపెట్టుకోవాలి. మిగతావన్నీ అంత ప్రాముఖ్యమైనవి కావు. మనము విడుదల పొందవలసిన ముఖ్యమైన విషయము పాపమే అనేటువంటి విషయమును మీరు చూస్తారని ఆశిస్తున్నాను. మన ఇల్లు దేవుడు నివసించుటకు యోగ్యమైనదిగా ఉండాలి. రెండవ విషయము యెషయా గ్రంథము యాభై ఏడవ అధ్యాయము పదిహేను వచనంలో దేవుడు మహోన్నతమైన పరిశుద్ధ స్థలములోను మరియు వినయము గల వారి యొద్దను దీనమనసు గల వారి యొద్దను నివసిస్తారు. విరిగిన హృదయము గల వారిలో దేవుడు నివసిస్తాడు. వేరే వారి ఓటమి కంటే తన ఓటముల మీద ఎక్కువ వెలుగు కలిగి తనకు దేవుని యొక్క అవసరమెంత ఉన్నదో ఎరిగినవాడే విరగగొట్టబడిన వ్యక్తి. ఇతరుల ఓటములు ఎరిగిన వారితో లోకము నిండి ఉంటుంది. సామాన్యముగా అనేక కుటుంబములలో వేరే వారి యొక్కయు మరియు వారి కుటుంబ తప్పిదములను గూర్చియే ఎక్కువగా మాట్లాడెదరు. వేరే వారిలో ఉన్న తప్పులను త్వరగా చూస్తాము, కానీ వారిలో ఉన్న మంచి సంగతులను గమనించము.
మూడవ విషయము, ప్రతిరోజు ఏ భార్యాభర్తలైతే పరిశుద్ధాత్మలో నుండి పరిశుద్ధతను పొందుకొనుచు పరిశుద్ధులుగా నడుచుకుంటారో ఆ ఇంటిలో దేవుడు నివసిస్తారు. యెహెజ్కేలు గ్రంథము నలభై మూడో అధ్యాయము పన్నెండవ వచనములో, ఆ మందిరము గురించిన విధమేమనగా పర్వతము మీద దానికి చేరికైన స్థలమంతయు అతి పరిశుద్ధ మందిరమును గురించిన ధర్మవిధి ఇది. ప్రత్యక్ష గుడారములో మూడు భాగములు ఉండును: ఆవరణము, పరిశుద్ధ స్థలము మరియు అతి పరిశుద్ధ స్థలము. ఈ మూడింటిలో అతి పరిశుద్ధ స్థలము చాలా చిన్నది. క్రొత్త నిబంధనలో ఆవరణము గాని లేక పరిశుద్ధ స్థలము గాని ఉండవు. అంతయు అతి పరిశుద్ధ స్థలమే. అనగా దేవుని మహిమ ప్రత్యక్ష గుడారముల వలె కాక ఒక మూలన కాక స్థలమంతయు దేవుని మహిమతో నింపబడును. అనగా మనము ఆదివారమును మాత్రమే కాక ప్రతిరోజు పరిశుద్ధులముగా జీవిస్తాము. బైబిల్ చదివేటప్పుడు మాత్రమే కాక ఎల్లప్పుడూ పరిశుద్ధముగా ఉంటాము. మనలోను మరియు మన ఇంటిలోనూ ఉన్నటువంటి సమస్తము పరిశుద్ధపరచబడుతుంది. పరిశుద్ధత అంటే మత సంబంధమైన ఆచారములను పాటించుట కాదు, కానీ మనము దేవునిలో నుండి జీవపు వెలుగును పొందే కొలది మనలో దేవునిని ఆయాసపరిచే వాటిని విడిచి దేవునికి ఇష్టమైన వాటితో నింపబడుట. ఇది మన అందరి యొక్క అనుభవంగా మారాలి. ప్రియమైన స్నేహితులారా, ఈ సందేశములు మీకు ఆశీర్వాదకరముగా ఉన్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయములను కామెంట్ రూపంలో మాతో పంచుకొనండి.